అందరికీ నమస్కారం. మనం మన జీవితాలలో అద్భుతమైన ప్రగతిని ఇలా సాధించవచ్చు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఒకవేళ ఎవరైనా వచ్చి నీకు నేను ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు ప్రతిరోజు ఇస్తాను, కానీ ప్రతిరోజు నువ్వు ఆ డబ్బునంతా ఖర్చు పెట్టేయాలి అని చెప్పారు అనుకుందాం. ఆ వ్యక్తి ఇస్తానన్న డబ్బు కన్నా ఒక్క రూపాయి కూడా ఎక్కువ కానీ తక్కువ కానీ మనకు ఇవ్వడు. మనం ఆ డబ్బును దాచుకోకూడదు, అలా ఆదా చేయకూడదు కూడా. నిజంగా ఇది చాలా అద్భుతమైన కానుక కదూ. భగవంతుడు మనలో ప్రతి ఒక్కరికి ఇలాంటి కానుకే ఇచ్చాడు. జీవితంలో ప్రతిరోజు ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు. ప్రతిరోజు ఈ సెకండ్లని ఉపయోగించాలి. వాటిని మనం దాచుకోలేము, ఆదా చేయలేము. మనం వాటిని మన తుచ్చమైన కోరికల వేటలోనూ లేదా నిర్వ్యాపారంగా గడపడంలోనూ వృధా చేసేస్తుంటాం. లేకపోతే మన మేధస్సును పెంచుకోవడానికో, పని చేయడానికో, వినోదించడానికో, మన స్నేహితులతోనో కుటుంబంతోనో గడపడానికి ఈ సెకండ్లను ఖర్చు పెడుతూ ఉంటాం. ఈ కానుకని సద్వినియోగం చేసుకోవాలి. ఇది భగవంతుడు మనకు ప్రసాదించిన వరం. కాలాన్ని సద్వినియోగపరచుకునేలా దాన్ని నియంత్రించడంలో మన శక్తి సామర్థ్యాల్ని చాలామంది గమనించరు, గుర్తించరు. జీవితంలో ఎక్కువ భాగం ఒకానొక మారుమూల ప్రాంతంలోనే నివసించిన ఒక వృద్ధురాలి లాంటి వాళ్ళం మనమంతా. ఆ వృద్ధురాలు ఒకసారి పాత నివాసాన్ని వదిలి ఒక గ్రామానికి తన మకాం మార్చింది. అక్కడ తాను నివసించే గృహానికి విద్యుత్ సరఫరా ఉండడం, ఆ విద్యుత్ కాంతితో ఇల్లంతా వెలిగిపోవడం వృద్ధురాలిని ఆశ్చర్యపరిచింది. ఆమెకు అంతవరకు విద్యుత్ గురించి కానీ విద్యుత్ దీపాల గురించి కానీ తెలియదు. ఇంట్లో బిగించి ఉన్న ఎనిమిది క్యాండిల్ పవర్ విద్యుత్ బల్బులు ఆమెకు అద్భుతంగా కనిపించాయి. ఆ తరువాత ఒకరోజు ఒక అపరిచితుడు వచ్చి తన వద్ద ఉన్న ఒక కొత్త రకం విద్యుత్ దీపాన్ని చూపించి ఇంట్లో దాన్ని అమర్చేందుకు అనుమతిని కోరాడు. ఆ ఇంట్లోని ఒక చిన్న విద్యుత్ దీపాన్ని తొలగించి దాని స్థానంలో తాను తెచ్చిన కొత్త విద్యుత్ దీపాన్ని అమరుస్తానని అన్నాడు. అతను తెచ్చిన విద్యుత్ దీపం అరవై క్యాండిల్ పవర్ కలిగింది. దాని సామర్థ్యాన్ని చూపడానికి అతనిని వృద్ధురాలు అనుమతించింది. అతను తన విద్యుత్ దీపాన్ని అమర్చి దాన్ని వెలిగించగానే వృద్ధురాలు ఆశ్చర్యంతో స్థాణువైపోయింది. అంత చిన్న దీపం ఇంత గొప్ప కాంతిని ప్రసరింపజేయడం కన్నా ఇంద్రజాలం మరొకటి లేదని ఆ వృద్ధురాలు భావించింది. ఇల్లంతా పట్టపగల్లా వెలిగిపోయింది. ఈ కొత్త కాంతి పుంజాన్ని ఆమె కలలో కూడా ఊహించలేదు. తన ఎనిమిది క్యాండిల్ పవర్ విద్యుత్ దీపాన్ని వెలిగించిన విద్యుత్తే ఈ అరవై క్యాండిల్ విద్యుత్ దీపాన్ని కూడా వెలిగించడం ఆమె పరమాశ్చర్యకరంగా ఉంది. ఆమెకు పరమాశ్చర్యకరంగా ఉంది. ఈ వృద్ధురాలి అమాయకత్వాన్ని చూసి మనం నవ్వవచ్చు. కానీ మనలో చాలామంది ఆమె కంటే అమాయకంగా ఉన్నారు. విద్యుత్ దీపాన్ని గురించి ఆమె ఎంత అజ్ఞానంలో ఉందో, మన స్వీయ శక్తిని గురించి మనం కూడా అంతకంటే ఎక్కువ అజ్ఞానంలో, అంధకారంలో ఉన్నాం. మనం మన జీవితాన్ని చిన్న ఎనిమిది క్యాండిల్ బల్బును ఉపయోగించి గడిపేస్తున్నాం. మనలో ఉన్న శక్తినంతా ఉపయోగిస్తూ జీవితాన్ని గడుపుతున్నామని భ్రమిస్తున్నాం. మన శక్తి సామర్థ్యాలు, విధి మనకు ప్రసాదించిన ప్రజ్ఞా పాటవాలు కేవలం ఎనిమిది క్యాండిల్ బల్బు వంటివేనని నమ్ముతున్నాం. మనలో శక్తివంతమైన అనంత విద్యుత్ శక్తి ప్రవహిస్తుందని, కలకాలం మనం ఆ అపార శక్తి వాహినిలో స్నానమాచరించవచ్చని, ఇంకా పెద్దదైన విద్యుత్ దీపంలోకి ఆ అనంత విద్యుత్ శక్తిని ప్రసరింపజేసి మన జీవితాలను మరింత కాంతిమయం, సౌందర్యవంతం చేసుకోవచ్చని మనం కలలో కూడా ఊహించం. అపార విద్యుత్ శక్తిలో కేవలం ఒక చిన్న భాగాన్ని మాత్రమే ప్రసరింపచేయగల అతి చిన్న విద్యుత్ తంత్రిని మనం ఉపయోగిస్తున్నాం. మనం ముంగిటి నుంచి అనంతమైన మన ముంగిటి నుంచి అనంతమైన క్యాండిల్ పవర్ ప్రవహిస్తూ ఉండగా, మనం ఈ తంత్రిని ఒక్క తంత్రి ద్వారా స్వల్పమైన క్యాండిల్ పవర్ని మాత్రమే ప్రసరింపజేస్తున్నాం. కాలం విద్యుత్ లాంటిదే. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడంలో మనకు చాలా శక్తియుక్తులు, సామర్థ్యం ఉన్నప్పటికీ మనలో చాలామంది దానిని ఎనిమిది క్యాండిల్ పవర్ బల్బులాగానే ఉపయోగిస్తున్నారు. మరింత కాంతివంతమైన బల్బును మార్చడం ద్వారా ప్రకాశవంతమైన కాంతిని పొందగలిగినట్లే, సమయాన్ని ఉపయోగించుకునే పద్ధతిని మార్చుకోవడం ద్వారా మనం మన జీవితాలలో మరింత ప్రగతిని సాధించవచ్చు. ధన్యవాదాలు.